Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి చిన్న కుమారుడు mark shankar మంగళవారం ఉదయం అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి మనకందరికీ తెలిసిందే. సింగపూర్లో సమ్మర్ క్యాంపులో ఉన్న pawan kalyan గారి కుమారుడు అక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఈ ప్రమాదంలో mark shankar కాళ్ళు, చేతులకు కాలిన గాయాలైన విషయం విదితమే. మరోవైపు పదిహేను చిన్నారులకు గాయాలు కూడా అయ్యాయి. పిల్లలను సురక్షితంగా మంటల నుంచి కాపాడారు. అయినా అప్పటికే చాలామంది పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. pawan kalyan గారి కుమారుడికి కూడా చేతులు, కాళ్లకు గాయాలతో పాటుగా మంటల కారణంగా గీసిన పొగను అతడు పీల్చేశారు. దీంతో అధికారులు వెంటనే స్పందించి సమీపంలోని ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం mark shankar ఆరోగ్యం నిలకడగా ఉందని తెలుస్తోంది. మరో మూడు రోజుల్లో డిశ్చార్జ్ అవుతారని అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. మరోవైపు మార్క్ శంకర్కి ప్రమాదం తెలియడంతో వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన భార్య సురేఖతో కలిసి సింగపూర్ వెళ్ళిన విషయం విదితమే. దీంతో అక్కడ సురేఖ గారు సంచలన విషయాలు వెల్లడించారట. mark shankar కోసం ఆమె ప్రత్యేక ప్రార్థనలు సైతం సింగపూర్లో చేస్తూ ఉన్నారట. సింగపూర్లోని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయించిందట పెద్దమ్మ సురేఖ గారు. దీంతో ఎమోషనల్ అయ్యారట అన్న లెజినోవా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మంగళవారం ఉదయం నుంచి బుధవారం ఉదయం దాకా మార్క్ శంకర్కు ఐసీయూలోనే చికిత్స అందించిన వైద్యులు బుధవారం ఉదయం బాలుడు కాస్తంత కోలుకోవడంతో జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. ఈ సమయానికి హైదరాబాద్ నుంచి సింగపూర్ చేరిన పవన్, ఆయన సోదరుడు చిరంజీవులు మార్కును చూశారు.